Star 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 star. రాముడు భీముడు, రాముడు భీముడు, రాముడు భీముడు, జై రెబల్ స్టార్, జై.
అప్పుడు ఆ, అదే అదే సరే, నేను బయలుదేరితే అయిపోతున్నాయి, అవన్నీ నీకు పంపిస్తానులే. ఓకే ఓకే సరే.
సాల్మాన్
స్వామి సైడ్ నుండి స్వామి.
సాల్మాన్ ఎక్కడున్నాడు? వెళ్ళరమ్మని తమ్ముడు. Salman star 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 star. రాముడు భీముడు, రాముడు భీముడు, రాముడు భీముడు, రాముడు భీముడు. జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్, జై రెబల్ స్టార్.
రా పవను, ఆ, చేయండి.
అన్నా.
Happy birthday to you. Happy పదిహేనో వార్డు మన ఫణీంద్ర ఫ్రెండ్ సర్కిల్ ఆధ్వర్యంలో కేక్ కటింగ్కి నన్ను ఆహ్వానించడం జరిగింది. సిటీ ప్రెసిడెంట్గా ప్రతి వార్డులోని కూడా కార్యక్రమాలు ఇలాగే వార్డు వార్డుకి చేసుకుంటూ వెళ్తున్నాం. ఆయన పుట్టినరోజు పురస్కరించుకుని మొన్న బ్లడ్ బ్యాంక్ పెట్టడం జరిగింది, తర్వాత అన్నదానం జరిగింది. అలా ప్రతిదీ కూడా సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ఆయన ఆయన్ని ఆదర్శంగా తీసుకొని పది మందికి ఉపయోగపడేలాగా ప్రతి చోట కార్యక్రమం చేసుకుంటూ వెళ్ళడమే కాకుండా ఆయన్ని ఆదర్శంగా తీసుకొని పది మందికి ఉపయోగపడాలి, ఏ పని చేసినా నలుగురికి ఉపయోగపడాలి అన్న రీతిలో వెళ్ళడం జరుగుతుంది. మరి ఈరోజు తెలుగు ఇండస్ట్రీని ఎంతో పెద్ద స్థాయికి తీసుకెళ్ళిన మన ప్రభాస్ అన్నయ్యకి మనస్ఫూర్తిగా మేము అభిమానులు అవడం మాకు ఎంతో ధన్యవాదాలు, ఎంతో గర్వకారణంగా ఉంది. అంతేకాకుండా ఆయనది కొత్తగా ఫౌజీ స్టిల్ ఈరోజు పుట్టినరోజు సందర్భంగా రిలీజ్ చేశారు. చాలా ఎక్సలెంట్గా వచ్చింది. జనవరి తొమ్మిదో తారీఖున కూడా ఆయన కొత్త సినిమా మంచి విజయం సాధించాలని, రాబోయే సినిమాలు కూడా మంచి విజయం సాధించాలని ఈ రాజమండ్రి సిటీ ప్రభాస్ ఫ్యాన్స్ తరపున నాకు ఎంతగానో నా తమ్ముళ్ళు సహ సహాయ సహకారాలు అందిస్తూ ప్రతి కార్యక్రమంలో నా తోడుగా ఉంటూ నన్ను ఎదరికి తీసుకెళ్తున్నారు. అలాగే వార్డు పరంగా మనం యా ఏ వార్డుకి వెళ్ళినా సరే ప్రతి వార్డులోని కూడా ఆ హీరో గారు పదేళ్ళు చల్లగా ఉండాలని అక్కడ పెద్దలేంటి అందరూ కూడా దీవించడం జరుగుతుంది. ఇటువంటి అవకాశం నాకు కలిగినందుకు ఎంతగానో రుణపడి ఉంటాను. పేరు పేరున అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.